డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం పట్టణంలో సిర్రా రంజిత ఉరివేసుకుని మృతి చెందిన సంఘటన రామచంద్రపురంలో కలవరం పుట్టిస్తుంది. ఒక ప్రైవేటు భాష్యం స్కూల్లో 5వ తరగతి చదువుతుంది. పోలీసులు వివరాలకు వెళ్తే స్కూల్ అయిన వెంటనే ఇంటికి వచ్చింది. తల్లి కాకినాడ ఏరియా హాస్పిటల్లో స్టాఫ్ నర్స్గా పనిచేస్తుంది. తండ్రి బెంగళూరులో ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగం చేస్తున్నారు. పోలీసులు వివరాల్లోకి వెళ్తే వారు అద్దెకు ఉన్న ఇంట్లో ఫ్యాన్కు చున్నీ ఉరివేసుకొని చనిపోయింది. స్థానిక డీఎస్పీ రఘువీర్ మీడియాతో మాట్లాడారు. ఘటనా స్థలాన్ని పరిశీలించి కేసు నమోదు చేశారని తెలిపారు. కొన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నామని, డాగ్ స్క్వాడ్ ఫోరెన్సిక్ విభాగం సహాయంతో దర్యాప్తు చేస్తున్నామని, డాగ్ ఫోరెన్సిక్ విభాగం సహాయంతో సాక్ష్యాలు సేకరించి పోస్టుమార్టం ఆధారంతో దోషులను పట్టుకొని కఠినంగా క్రిమినల్స్ ని శిక్షిస్తామని డీఎస్పీ రఘువీర్ తెలిపారు. పోస్టుమార్టం రిపోర్టర్ ఆధారంగా కేసు నమోదు చేసి నడిపిస్తామని డీఎస్పీ తెలిపారు.
నమస్కారం అండి. నిన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం సబ్ డివిజన్లో రామచంద్రపురంలో మనకి సిర్ర రంజిత అనే 10 ఏళ్ల బాలిక 5వ తరగతి చదువుతుంది. ఆ పాప ఉరివేసుకొని చనిపోయినట్టుగా సమాచారం వచ్చింది. నేను సాయంత్రం 7 గంటలకి తాము వెంటనే సీన్లోకి వచ్చి హాస్పిటల్కి వచ్చి విషయం ఏంటో తెలుసుకోవడం జరిగింది. ఆ తర్వాత సీన్ ఆఫ్ అఫెన్స్ అంటే ఇంటికి వెళ్ళి పలు వ్యక్తుల్ని విచారించి ఏం జరిగింది అని తెలుసుకోవడం జరిగింది. తల్లి చెప్పడం దాని ప్రకారం అయితే నిన్న సాయంత్రం 4:40కి తల్లి కాకినాడలో ఉండగా పాప స్కూల్ నుంచి వచ్చిన తర్వాత పాపతో ఫోన్లో మాట్లాడడం జరిగింది. నేను ఇలా కాకినాడకి వచ్చాను, తొందరగా తిరిగి వచ్చేస్తానని చెప్పి మాట్లాడడం జరిగింది. అప్పుడు పాప బాగానే మాట్లాడింది. 4:40 నిమిషాలకి 6:30 గంటలకి తల్లి ఇంటికి వచ్చి చూసే సమయానికి డోర్ ఎవరో తెరవకపోవడంతో చుట్టుపక్కల ఉన్న వాళ్ళని పిలిచి డోర్ ఓపెన్ చేసి చూసేసరికి లోపల బెడ్రూమ్లో పాప ఫ్యాన్కి ఉరివేసుకొని ఉండడం కనిపించింది. దాంతో వెంటనే హాస్పిటల్కి తీసుకొచ్చారు. తీసుకురావడంతో డాక్టర్ బ్రాట్ డెడ్ అని డిక్లేర్ చేయడం జరిగింది. దీంట్లో నిన్ననే కేసు రిజిస్టర్ చేసి సమగ్రంగా ఇది హోమిసైడా లేదంటే సూసైడా లేదంటే ఎలా జరిగి ఉండొచ్చు, ఈ 4:40 నిమిషాల్లో నుంచి 4 గంటల 40 నిమిషాల నుంచి 6 గంటల 30 నిమిషాల మధ్యలో సాయంత్రం ఏం జరిగింది అనే విషయం తెలుసుకోవడం కొరకు ఇన్వెస్టిగేషన్ సమగ్రంగా జరుగుతుంది. వాళ్ళు కొంతమంది మీద అనుమానం వ్యక్తం చేయడం జరిగింది. వాళ్ళని కస్టడీలోకి తీసుకుని వాళ్ళని కూడా ఎగ్జామిన్ చేయడం జరుగుతుంది. స్కూల్ యాజమాన్యాన్ని కూడా ప్రశ్నించడం జరిగింది. మరి ఆటో వాళ్ళని కూడా ప్రశ్నించడం జరిగింది. ఇంకా ఏదైనా హోమిసైడా సూసైడా అని తెలుసుకునే క్రమంలో పోస్ట్ మార్టం ఈరోజు కంప్లీట్ అయింది. స్వాబ్ శాంపిల్స్ కానీ పాప స్కిన్ శాంపిల్స్ కానీ అన్ని శాంపిల్స్ మనం సేకరించి ఎఫ్ఎస్ఎల్కి పంపించడం కూడా జరుగుతుంది. ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్ రాగానే సమగ్రంగా అసలు ఆ కొద్దిసేపట్లో ఏం జరిగింది, పాపని ఆత్మహత్య చేసుకుందా లేదంటే ఎవరైనా పాప మీద అఫెన్స్ చేశారా, అసాల్ట్ చేశారా అనే విషయంపై పూర్తి సమగ్ర